హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఒక్క న్యూ ఐటమ్ అనేది కొత్తగా వచ్చిందండి.
Okay, with cover bag.
Yes madam, with cover bag, Dhanalakshmi పట్టు.
ధనలక్ష్మి పట్టు.
లేటెస్ట్ స్టాక్ అండి.
ఓకే.
మొత్తం రిచ్ పళ్ళు అండి. క్వాలిటీ అనేది చాలా హై క్వాలిటీ.
వచ్చేసరికి పళ్ళు. ఓకే.
బార్డర్ కి ఇలా బుటీస్ ఇస్తాడండి.
శారీ భలే ఉంది అసలు, కలరు చాలా డిఫరెంట్ గా వచ్చింది.
సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అండి. చాలా హై క్వాలిటీ అండి. చాలా మంచి సాఫ్ట్ గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి. కొత్త ఐటమ్ అండి, మార్కెట్లో వచ్చింది. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇదన్నీ బూటీస్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ అండి. చాలా Clear crystal గా చూపిస్తుంది.
Okay.
ఇదేమో హ్యాండ్స్ వస్తుంది, ఇదన్నీ బ్యాక్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా సూపర్ స్పెషల్ క్వాలిటీ అండి. వీటిలో మన దగ్గర 6 to 8 colours వచ్చిందండి. ఒక్కసారి చూద్దాం. ఒక్కోటి న్యూ ఐటమ్ వచ్చింది ఇప్పుడిప్పుడే.
6 to 8 colours.
ఇప్పుడు ఇలా పళ్ళు వచ్చి శారీలో వస్తుంది.
ఓకే, శారీ అయితే ఇది డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట. అది పళ్ళు వస్తుంది. అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ మనం 900 1000 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. హోల్సేల్ గా మనం ఇప్పుడు స్పెషల్ రేట్ కి తెప్పించామండి దసరాకి న్యూ ఐటమ్. ఏ శారీని తీసుకున్నామండి, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి కేవలం.
Okay, 650 rupees only.
New item అండి, మార్కెట్ లో వచ్చింది.
కలర్స్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను, చక్కగా చూసుకోండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండ్ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అన్ని కలర్స్ డిజైన్స్ అనేది న్యూ షైనింగ్ తోనే తెలిసిపోతుందండి మనకి. ఎంత బాగుంటుందండి క్వాలిటీ. ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేది కొద్దిగా మన స్ట్రైట్ కదా. ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి.
ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి.
ఏవైనా 650.
Yes madam. Seventh colour అండి. మొత్తం ప్రతిదీ మీకు ఒక్కొక్కటి క్లియర్ క్రిస్టల్ గా చూపిస్తామండి. ఇంకో ఎయిత్ కలర్ వచ్చింది, ఇంకో కలర్ కూడా చూద్దాం.
ఓకే, ఇది వచ్చేసరికి ఎయిత్ కలర్.
ఎయిత్ కలర్ అంతా రిచ్ పళ్ళు అండి. క్వాలిటీ కూడా చూడండి ఎంత హై క్వాలిటీయో. మీకు ఇప్పటివరకు ఈ ఐటమ్ అన్ని మార్కెట్లో ఎక్కడ కనబడుతుంది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో ధనలక్ష్మి పట్టు. ఇవన్నీ టోటల్ గా 8 కలర్స్ అండి.
ఓకే,
ఏవైనా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.
650.
న్యూ ఐటమ్ అండి. లేటెస్ట్ గా సిల్వర్ వచ్చిందండి. Silver print border, new catalogue.
Okay, అన్నీ కూడా సేమ్ కలర్స్ కాదండి, చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే నావీ బ్లూ వస్తుంది, డార్క్ బ్రౌన్ షేడ్, గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్.
శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తుంది. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ అండి అసలు.
Okay,
light and dark combination వస్తుంది. Only 40 grams sari,
40 grams, ఇక లైట్ వెయిట్.
only 40 grams. చూడండి క్లాత్ సో చాలా లైట్ వెయిట్. కింద బార్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో.
అసలు గ్రే కలర్ బాగా లైక్ చేస్తున్నారు ఇప్పుడు.
కలర్స్ కూడా వస్తాయండి మొత్తం.
ఓకే, బాగుంది. పళ్ళు
సిల్వర్ వస్తుంది కంప్లీట్ గా.
ఇదంతా శారీ.
ఇవన్నీ మేము ఓన్లీ హోల్సేలింగ్ ఎక్కువ చేస్తామండి, బట్ సింగిల్ శారీ కూడా వస్తుంది. బ్లౌజ్ చాలా పెద్దగా వస్తాయండి. వీటిలో మనకి 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఒక్కసారి మీకు మొత్తం ఒకసారి పెట్టి చూపిస్తాను అనమాట. ప్రతిదీ ఒక్కసారి డబల్ షేడ్ అండి అన్ని వచ్చేది. ఎంత బాగుంటుందంటే చక్కగా చాలా నైస్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే,
చూడండి,
అసలు ఎంత పడుతుందండి ఇవి?
ఇవన్నీ హై క్వాలిటీ ప్రీమియం క్వాలిటీస్ అండి. బుటాస్ వస్తాయి అనమాట దీంట్లో. దీని నేత వస్తుంది బుటా ప్రింట్. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 599 ఇస్తామండి.
599.
Yes madam.
భలే ఉంది కానీ శారీస్. అసలు మొత్తం కూడా ఫిషెస్, స్వాన్స్, ఎలిఫెంట్స్ అలా వచ్చాయన్నమాట. బార్డర్ అయితే ఎలిఫెంట్స్, ఇక్కడ వచ్చేసరికి డబల్ బార్డర్ లాగా స్వాన్స్, పైన అంతా కూడా ఫిషెస్, ఫ్లవర్స్ అలా వచ్చినాయి. బాగుంది, మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి.
ఎంత కొత్త స్టాక్ మేడం, అసలు మార్కెట్లో మీకు కనపడదు అలాంటి స్టాక్ అని.
వైలెట్ షేడ్ ఇది. ఇదైతే డబల్ షేడ్ వచ్చేసింది అనమాట.
ఫోర్త్ షేడ్ అండి.
Okay, price 550.
599 madam.
599, 599.
చాలా premium quality. Cloth shop visit చేయండి, ఎంత హై క్వాలిటీగా మనకు కనపడిద్ది. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఒకటే రేట్ అండి, 550 రూపాయలు అండి మొత్తం సెట్ కొనే వాళ్ళకి.
ఇక సెట్కి 6 పీసెస్ వస్తాయి, 8 వస్తాయి.
8 పీసెస్ అండి.
ఈ కలర్స్ అయితే మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి అన్నమాట. సూపర్.
ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 599 అండి. సిల్క్ శారీస్ అండి, కొత్త డిజైనర్ ప్రింట్స్, కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
40 గ్రామ్ జార్జెట్ అండి. ఇవి నేత వస్తుందండి. ఇప్పుడు మీకు ప్రింట్లో నేత కనిపిస్తుంది.
ఓకే,
అది క్లోజ్ లుక్ మేడం. పైగా ఇదంతా నేత. మీకు ప్రతిదీ ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఎందుకంటే క్వాలిటీ జార్జెట్, ప్యూర్ జార్జెట్ అనేది బాగా ఇష్టపడతారు జనాలు ఇప్పుడు. బరువు లైట్ గా ఉంటాయని.
pure georgette. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా డిస్ప్లే చేస్తున్నారు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడమే. మంచి మంచి కాంబినేషన్స్ అండి అన్ని కూడా.
చూడండి, అన్ని చాలా వీలుగా చూపిస్తాను అనమాట. రేట్స్ కూడా చాలా వీలుగా ఉంటుంది. యాక్చువల్లీ జార్జెట్స్ అని నేత వీవింగ్ ఫ్యాబ్రిక్ ప్యాటర్న్ వచ్చితే 600, 650 తక్కువ రావండి. అట్లాంటిది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏవైనా తీసుకొచ్చండి, 1100కి 3 అండి.
1100కి 3.
సింగిల్ అయితే 399కి ఇస్తామండి. నేను ఇప్పుడు మీకు అన్ని ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త ఫ్యాబ్రిక్
ఏమైనా 1100కి 3 చీరలు ఇస్తున్నారండి.
ప్రతిదీ మీకు ఒక్కొక్కటి లైన్ బై లైన్ చూపిస్తుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. 399.
సింగిల్ అయితే
399 మేడం.
సింగిల్ శారీ కావాలి ఈ డిజైన్ లో అంటే కూడా ఇస్తారండి. 399, 399.
చూడండి, మొత్తం 8 కలర్ చార్ట్ అండి. కొత్త ఐటమ్స్ వచ్చినాయండి ఇప్పుడు.
ఓకే
చాలా మంది మాకు వ్యూవర్స్ అనేది చెప్తున్నారు పర్చేలు రాగానే ఫోన్ చేయమని. సో అందులో ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి.
ఓకే, కొత్త బేల్ అయితే చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. పట్టు శారీస్ అంట. సో చూద్దాం. ఈ లోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు. నోటిఫికేషన్ క్లిక్ చేయండి. చక్కగా మనకి వీడియోలోనే ఓపెన్ చేస్తున్నారండి. కంచి పట్టును లేకపోతే
కంచిపట్టు మేడం, కంచిపట్టులో న్యూ డిజైన్ చూపిస్తాను అనమాట.
ఓకే, ఈ టూ షేడ్స్ కూడా మంచి షేడ్స్ అండి. వావ్, ఇదైతే గోల్డ్ కలర్ కి గ్రీన్ బోర్డర్ అండి. సూపర్.
మనకి ఇవి ఓన్లీ వన్ డే సేల్ లోనే వచ్చిందండి, ఎక్కువ సేపు ఉండవండి స్టాక్ సేల్ అనేది. ఒకసారి ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఇలా ర్యాండమ్ గా చూడండి, మళ్ళీ అయితే మేము నీట్ గా డిస్ప్లే చేస్తాం అనమాట. కంచి పట్టు శారీస్, వాటిల్లోనే ఇక డిజైన్స్, కలర్స్, క్లాస్ కలర్స్ అండి, బాగున్నాయి.
అంటే రెండు వేలు ఓపెన్ చేస్తుంది, మీకు అర్థమవుద్ది ఐటమ్ అనేది ఏంటనేది.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. డైరెక్ట్ గా షాప్ వచ్చి కూడా చక్కగా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే కొరియర్ ద్వారా కూడా మీ ఇంటికి తెప్పించుకోవచ్చు అండి.
రేట్ వైజ్ ఐటమ్ అనేది చాలా సూపర్ రేంజ్ అండి మనకి.
చూద్దాం, శారీ ఓపెన్ చేసినప్పుడు అయితే మనం ప్రైస్ గురించి కూడా మాట్లాడదామండి. ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి మంచి క్లాస్ షేడ్స్ ఉన్నాయండి వీటిల్లో. సూపర్.
సార్ బేల్ చూసుకోండి, రేట్స్ చెప్తానండి మీకు.
ఓకే, వీటిలోనే ఇంకా డిజైన్స్, కలర్స్ అయితే నెక్స్ట్ ఇంకొక బేల్ అయితే ఓపెన్ చేశారనమాట. సో ఇప్పుడు వాటిలో కూడా చూపిస్తున్నారు. బిగ్ బోర్డర్స్ అండి, లంగా ఓని సెట్స్ చేపించుకోవచ్చు, లెహంగాస్ స్పెషల్ గా అన్నమాట. మదర్ అండ్ డాటర్ కాంబోస్ కూడా సెట్ చేపించుకోవచ్చు, కస్టమైజేషన్.
కలర్ బాగుంది. కొత్త కలర్స్ అండి, ఎప్పుడు మనం చూసే కలర్స్ కాకుండా డిఫరెంట్ గా డ్యూయల్ కాంబినేషన్ తో అట్లా ఉంది. శారీస్ అన్ని కూడా కంచిపట్టు శారీస్ అండి.
ఎస్ మేడం, రేట్స్ అనేది ఇప్పుడు చెప్తానండి మీకు.
ఓకే,
ఇవన్నీ మన దగ్గర one one single single piece ఇచ్చాడు కంపెనీ వాడు. సో అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ డే రేంజ్ అండి. ఏ శారీస్ అయినా తీసుకుందాం, ఓన్లీ వన్ డే మేడం, కేవలం వన్ డే ఆఫర్ అండి. ఏవైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 699 రూపాయలు అండి, కేవలం ఓన్లీ 699 అండి.
699. అసలు ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదండి, ఇంకా దసరా పండుగ వచ్చేసింది కాబట్టి తీసేసుకోవచ్చు.
మీకు నాలుగైదు చీరలు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి.
699 రూపీస్ only అండి. కంచిపట్టు శారీ వస్తుంది విత్ బాక్స్ ఇస్తారన్నా లేకపోతే మీకు బాక్స్ కావాలంటే కూడా అలా తీసుకోవచ్చు అండి, డైరెక్ట్ గా వచ్చి కూడా, లేకపోతే కొరియర్ లో తెప్పించుకోవాలంటే అలా డీటెయిల్స్ అండి.
విత్ బాక్స్ అండి కంప్లీట్ గా. ఇవేంటంటే మేడం కంప్లీట్ గా 10 శారీస్ తీసుకుంటే ఈ రేట్ అండి. సింగిల్ మాత్రం 750 రూపాయలు అండి.
ఓకే,
ఎందుకంటే మన టోటల్ గా హోల్సేల్ బిజినెస్ అండి. సో సింగిల్ మాత్రం మేము ఈ రేట్ తక్కువ ఇవ్వలేమండి, ఎందుకంటే మాకు ఇది గిట్టుబాటు పడదు. 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక్క రేంజ్ ఇస్తున్నామండి, 699 అండి. ఒకసారి మీకు ఒక్క నాలుగైదు చీరలు ఓపెన్ చేసి చూద్దాం మేడం.
సూపర్ అండి, భలే ఉంది అసలు కలర్, క్లాస్ కలర్ అసలు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది శారీ అన్నమాట.
ఇవి సూరత్ది కాదు అండి, టోటల్ గా ధర్మవరం అండి.
Okay, 699 rupees.
ఇది టచింగ్ పాయింట్ వదిలేసి బ్లౌజ్ అండి.
Blouse.
నాలుగైదు చీరలు చూపిస్తాను మీకు. ఒక ఆఫర్స్ వచ్చినాయని ఇస్తామండి ఈ రేటుకి, లేకపోతే మనకి ఈ రేట్లో అసలు రావండి. అంటే వీటిలో ఏంటంటే మైనర్ ఏమైనా ఉంటే చాలా మైనర్ గా లూజ్ ఫినిషింగ్ అంటారు, వీవింగ్ మిస్టేక్ కాదండి. అంటే కొద్దిగా బార్డర్ లో లూజ్ గా ఉంటుంది, బాగుంది. ఒకసారి చూపిస్తాను. డ్యామేజ్ అంటే ఏమీ లేదండి దీంట్లో.
ఓకే
కొద్దిగా అంచు మాత్రం కొద్దిగా మీకు లూజ్ గా కనిపిస్తుంది. బ్లౌజ్ అండి
okay, 699.
ఓన్లీ 699. ఇవన్నీ సూక్ష్మ రూపాలు వచ్చిందనమాట. ఏం డ్యామేజ్ ఏమీ రావండి అసలు, మీకు చిన్న చుక్క కూడా రాదండి. మరి కొద్దిగా ఫినిషింగ్ కొద్దిగా లూజ్ గా కనిపిస్తుంది, ఇంకేం లేదండి. నాలుగైదు డిజైన్స్ కూడా చూపిస్తాను మీకు. ఇంకో డిజైన్ చూద్దాం.
ఇప్పుడు ఆ డిజైన్ కూడా క్రష్ మోడల్ అనుకుంటారు.
ఎస్ మేడం, చెప్పాలంటే అలా అనుకుంటారు మేడం. చూడు ఇంకో కలర్ టోటల్ గా కంచి అండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి. కంప్లీట్ గా కంచి ఐటము. ఏంటంటే సూక్ష్మ రూపాలు వచ్చిందని ఈ రేట్స్ ఇస్తాం అనమాట.
ఓకే, 699 రూపీస్. అసలు కలర్స్ డిజైన్స్ బాగున్నాయి.
ఒక్కొక్క శారీ ఇప్పుడు ర్యాండమ్ అమ్మా ఒకసారి క్లియర్ గా పెట్టండి. బరువు కూడా ఎక్కువ ఉండదండి. అందరూ చాలా మంది అంటున్నారు బరువు ఉంటుందా, బరువు అసలు రాదండి. చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీస్ అంతా.
ఇది హల్దీ ఫంక్షన్స్ కి, ఇప్పుడు దసరాకైనా చక్కగా సూపర్ అండి. ఎల్లో కలర్ బాగుంది. ఎల్లో అంటే ప్యూర్ ఎల్లో కూడా కాదండి, ఎల్లోలో మనకు ఒక షేడ్ అన్నమాట.
ఇది పళ్ళు అండి,
ఇక ఇదంతా ఇది పళ్ళునా?
పళ్ళు అండి ఇది. ఎస్ మేడం, ఇది పళ్ళు అండి.
ఓకే,
శారీ మొత్తం ఇది వస్తుంది. బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
డిజైన్స్ చాలా వస్తాయి, ఇంకా చూపిస్తాను ర్యాండమ్ ఒకటి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి మెయిన్ అసలు. ఇది పర్పుల్ కి గ్రీన్ అన్నమాట. ఏ శారీ అయినా 750 అండి సింగిల్ తీసుకుంటే.
సింగిల్స్ కి 750, 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి 699 అండి. ఈ శారీ అంటే మేము 2000 అమ్మిందండి ఇప్పటి వరకు. సింగిల్ సింగిల్స్ అండి ఇవన్నీ. పళ్ళు అండి, చాలా గ్రాండ్గా ఉంది.
పళ్ళు అసలు ఆ
కంప్లీట్ గా కంచి ఐటమ్స్ అండి.
షేడ్స్ కానీ డిజైన్స్ కానివ్వండి సూపర్ ఉన్నాయండి. ఏదైనా 699 అండి. సింగిల్ శారీ అయితే 750 రూపాయలు పడుతుంది అనమాట.
ఇప్పుడు దీనిలో తలంబ్రాల చీర కూడా ఇచ్చారండి.
ఓకే, బాగుంది కాంబినేషన్.
క్లాత్ చూడండి ఎంత హైలైట్ అంటే క్లాత్ మీకు ఐడియా షాప్ లో విజిట్ చేస్తే క్లియర్ క్రిస్టల్ గా ఉంటుంది మీకు క్లాత్ అనేది.
అన్ని కూడా చక్కగా బ్రైట్ షేడ్స్, పేస్టల్ షేడ్ అన్ని ఉన్నాయండి. పేస్టల్ షేడ్స్ అన్నమాట.
చూడండి ఎంత బాగుంది అసలు.
బాగుంది.
కంచిపట్టులో నెంబర్ 1 క్వాలిటీ అండి.
అసలు ఈ ప్రైస్ కి ఎక్కడ కూడా దొరకదు మనకి. 699.
కూడా ఓపెన్ చేస్తాను. మీకు క్వాలిటీ చూపెట్టాలని ఈ ఐటమ్ చూపిస్తాను అనమాట. చూడండి మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ ఎంత బాగుందో.
Nirmala Silks Vijayawada అండి. ఈ స్టాక్ అయితే ఓన్లీ వన్ డే ఆఫర్ అంతేకండి.
వన్ డే ఆఫర్ అండి. హైలైట్ ఉంది,
ఎంతసేపు ఉంటుందో కూడా చెప్పలేరు. మీరు చూసిన వెంటనే వస్తే మాత్రం చక్కగా రిసీవ్ చేసుకోవచ్చు.
చాలా హైలైట్ చూడండి. సో క్లాత్ అనేది ఎంత బాగుందో, ఫ్రెష్ క్వాలిటీ లాగా, డ్యామేజ్ ఎక్కడ ఏమీ లేదండి అస్సలు.
చాలా మెత్తగా ఉందండి.
చాలా మెత్తగా ఉంది, ప్లస్ వెయిట్ కూడా లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్చేలుగా వెయిట్ వస్తుంది కానీ దీంట్లో అసలు వెయిట్ అనేది ఏమీ లేదండి.
అవును,
ఇట్లా డిజైన్స్ అనేది ఇంకా చూపిస్తాం.
కలర్స్ అన్ని కూడా డిస్ప్లే చేసినాం కదండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా 750 రూపాయలు పడుతుందండి. బండిల్ వేసి తీసుకుంటే మినిమం 10 తీసుకోవాలన్నమాట. 10 శారీస్ తీసుకుంటే 699 రూపీస్ చొప్పున పడుతుంది.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ దగ్గర అమౌంట్ ఉంటే ఫాస్ట్ గా రెస్పాన్స్ ఉండి, మేము గంట కూడా కొడతాం, 2 గంటల తర్వాత బ్యాంక్ లో ఉంటే దయచేసి అప్పుడు ఆర్డర్ మాకు ముందు అమౌంట్ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఐటమ్ 10 నిమిషాలు 15 నిమిషాలు చాలా వరకు అయిపోతాయి మా దగ్గర. మళ్ళీ అదేంటంటే ఇప్పుడే మేము పెట్టామండి అయిపోయిందంటే మేము ఏం చేయలేమండి దాంట్లో మాత్రం. ఈ ఐటమ్ అలాంటిదండి, అసలు మీరు ఒక్క సెకండ్ కూడా మిగలదు అలాంటి ఐటమ్ అండి. చూడండి షైనింగ్ కూడా చూడండి మీకు అసలు.
అవును, సూపర్ అండి.
ఈ యాక్చువల్ సూక్ష్మ రూపాలు అన్నారు కానీ నాకు ఎటువంటి ఖరాబ్ లేదండి అసలు దీంట్లో. బట్ అయినా స్టిల్ నేను సూక్ష్మ రూపాల కింద ఇస్తాను.
మంచి మంచి కలర్స్, డిజైన్స్. ఇదైతే చెక్స్ ప్యాటర్న్ అండి, బాగుంది.
ప్యారెట్ డిజైన్
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగున్నాయండి కలర్స్. సో ఎలాంటి సెకండ్ థాట్ అయితే మీకు అవసరం లేదు, చాలా బాగున్నాయండి రియల్లీ.
ప్రతి ఒక్క చీర చూపిస్తానండి. సో మీరు ఏది మిస్ చేయలేదు ఎలా ఉందండి చీర.
సూపర్ అండి.
ఇదంటే 2600 రూపాయల చీర అండి. చిన్న దీనికి మాత్రం డ్యామేజ్ లైట్ గా ఉంది. ఇది చూడండి, నేను చూపిస్తాను అది కూడా.
ఓకే,
అంతవరకే, ఇంకేమీ లేదండి. దాన్నే మేము సూక్ష్మ రూపాలు అన్నాం. అవి కూడా ఈ ఒక్క చీరకి కనపడింది. ముందు ఈ చీర అడుగుతారు చూసుకోండి కావాలంటే.
అది కూడా మనం షాప్ లో కాబట్టి చెప్తున్నాం కానీ షోరూమ్ లో అయితే అసలు చెప్పరండి.
చెప్పరండి. బట్ మనకేంటంటే రెగ్యులర్ గా మన వ్యూవర్స్ కి ఇప్పటి వరకు ఖరాబ్ సరుకు ఇప్పటి వరకు ఇవ్వలేదండి మనం. సో ఆబ్వియస్ మీరు వేస్తామండి. ఈ రేట్లో మాత్రం మీకు ఎక్కడ రాదండి. ఒక నీట్ గా పెట్టు.
చాలా బాగున్నాయి శారీస్,
ఇక్కడ కూడా మీరు మిస్ చేయలేదు అలాంటి స్టాక్ అండి.
మంచి మంచి షేడ్స్ అండి. అసలు
ఖరాబ్ అని పక్కన పడేది రిటర్న్.
మీరు చూపిస్తున్నాం కదా మొత్తం ఈ వీడియోలో అయితే ఈ టైప్స్ లో కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే. 699 అండి. 10 చీరలు తీసుకుంటే సింగిల్ శారీ మాకు చాలండి అనుకుంటే 750 రూపాయలు పడుతుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట.
ప్రతిదీ చూడండి అసలు ప్రతిదీ డిజైన్స్ అవన్నీ అన్ని చూపిస్తుంది.
Small border, big borders, small borders.
రాని కదా రాలేదు.
ఏదైనా మనకి 750 రూపాయలు.
వైట్ కూడా వచ్చాయండి. సింగిల్ అయితే 750, 10 సైజ్. ఇదిగోండి, కేరళ పట్టు. చాలా మంది క్రిస్టియన్స్ వెడ్డింగ్ అంటే చాలా మంది ఇష్టపడతారండి ఇవి.
బాగుంది.
ఇదిగోండి. ఇంకా షాప్ లో యూజ్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి. ప్రస్తుతం మాత్రం ఈ ఆన్లైన్స్ కొద్దిగా వాళ్ళ చేతిలో చూసుకోవచ్చని ఇవి ఇస్తాం అనమాట ఒక్కొక్కటి.
సూపర్.
చూడండి ఎంత బాగుందో ఒక్కోటి. ఎందుకంటే మీకు క్వాలిటీ వైజ్ గా ఐడియా రావాలి, హై క్వాలిటీ అనేది ఏంటిది. బ్లౌజ్ అండి, చాలా హై క్వాలిటీ అండి ఇవన్నీ.
ఓ.